చాలా అంటే చాలా రుచిగా సగ్గుబియ్యం కాంబినేషన్తో ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. సగ్గుబియ్యం కాంబినేషన్తో తయారు చేసుకున్న రెసిపీ కోసం ముందుగా మనం బంగాళాదుంపలు ఉడికించుకోవాలండి. బంగాళాదుంపల్ని పసుపు ఉప్పు వేసి ఉడికించుకోండి. బంగాళాదుంపలు ఉడికే లోపల సగ్గుబియ్యం కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు తీసుకొని ముప్పావు కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ సగ్గుబియ్యపు పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అలాగే ఇక్కడ మనం సగ్గుబియ్యం కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాం కాబట్టి సగ్గుబియ్యం ముప్పావు కప్పు తీసుకుంటే పావు కప్పు వరకు వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు తీసుకొని వీటిని నూనె లేకుండా వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పైనున్న పొట్టు అనేది తీసేసుకోవాలండి చల్లారిన తర్వాత. ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న ఈ సగ్గుబియ్యం పొడిలోకి ఉప్పు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మనం ఈ వేరుశనగపప్పు పైన పొట్టు తీసేసాం కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లే మిక్సీ పట్టుకొని మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని ఇప్పుడు సగ్గుబియ్య పొడిలో వేసుకోవాలి. అలాగే మిక్సీ జార్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మీరు పొట్టుతో అయినా వేసుకోవచ్చు, పొట్టు తీసైనా వేసుకోవచ్చు. అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి 4 లేక 5 వేసుకొని నీళ్లు వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ముద్దని ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ సగ్గుబియ్యం, ఈ పల్లి పొడి వేసాం కదా ఇది, అలాగే పచ్చిమిర్చి ముద్ద అన్నీ బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇందులోకి కొంచెం కారం కూడా వేసుకొని కారం కూడా బాగా కలిసే వరకు కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్నాం కదా ముందుగా బంగాళాదుంపని, ఆ బంగాళాదుంపని తురుముకోవాలండి. బంగాళాదుంప తురుముకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉడికించుకున్న బంగాళాదుంపలో ఈ పొడి మొత్తం బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి కొంచెం చపాతీ ముద్దలాగా వస్తుంది. ఇక్కడ నేను మళ్ళీ చపాతీ ముద్దని ఈ విధంగా చక్కగా బండపైన ప్రెస్ చేసుకుంటున్నానండి. చేత్తో మళ్ళీ ఒకసారి నొక్కేసుకొని ప్రెస్ చేసుకోవాలి. మనకి విడిపోతూ ఉన్నట్లు ఉంటుందండి. అయితే మళ్ళీ దగ్గరికి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ప్రెస్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవటమే. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం బాండీలో వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే మనకి పైనేమో క్రిస్పీగా ఉంటుంది, లోపలేమో చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే చాలు. పిల్లలు తినడానికి ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టండి. టమాటా కెచప్ కాంబినేషన్తో సూపర్గా ఉంటాయి. మరి మీ అందరికీ బంగాళాదుంప, సగ్గుబియ్యం అలాగే వేరుశనగపప్పు అదేనండి పల్లీలు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.